సోమవారం నాడు అమావాస్య, మంగళవారం రోజు ఉగాది సందర్భంగా 2 రోజులు కంటిన్యూగా సెలవులు, మార్కెట్ యార్డుకు సెలవులు ఉన్నాయి. మన బుధవారం రోజు వర్కింగ్ డే అయినప్పటికీ ఒకే రోజు బీట్లు కాంటాలు జరపలేము కాబట్టి బుధవారం కూడా సెలవు ప్రకటిస్తూ, సో గురువారం నాడు 11వ రోజు రంజాను, 12వ తారీఖు రోజు హాలిడే ఉన్నప్పటికీ 10వ రోజు బంద్ ఉన్న కారణంగా 12వ రోజుని మేము వర్కింగ్ డేగా పరిగణిస్తూ 12వ తారీఖు నాడు బీట్లు, 13వ తారీఖు నాడు కాంటాలు జరపబడతాయి. కాబట్టి 8వ తారీఖు నుంచి 11వ తారీఖు వరకు మార్కెట్ యార్డ్లో ఎటువంటి కార్యకలాపాలు జరపబడవు. రైతు సోదరులు దీన్ని గమనించాలి.
శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత సంవత్సరము 6-7 వేల ఉన్న పసుపు ఈరోజు రైతులు 10 ఎకరాల నుండి 5 ఎకరాలు వేసుకున్నారు. అయినా కానీ ఇప్పుడు ఈ రేటును చూస్తే ఆ 5 ఎకరాలు వేసుకున్న రైతులు కూడా 15 నుంచి 18 వేల దాకా ధర పలుకుతుంది. కాబట్టి సంతోషంతో ఇలా రైతులు ఉన్నారంటే ఇది చాలా సంతోషకరము. ఇందులో ఇంకొక విషయము ఏంటంటే, తెలంగాణలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇలా కాంగ్రెస్ పార్టీ ఏర్పడింది. ఎప్పటికీ ఇలాగ రేటు రైతులకు ఉండాలని కోరుకుంటూ, రైతుల పక్షాన, మన జిల్లా వాసుల పక్షాన అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను స్టేట్ ఓబీసీ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్గా నా పేరు దాతికా భాస్కరు. అందరికీ ఇట్లనే ధర ఉండాలని, రైతులు ఎప్పటికీ క్షేమ ఉండాలని ఈ వ్యవసాయ మార్కెట్లో ఈరోజు భారత్ ఛానల్తో మాట్లాడిన దానికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.